హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి ఆగస్టు నెలలో చెల్లించేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ డిఏడిఆర్ బకాయిల చెల్లింపు అంశం కో ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలుగా అయితే నిలిచిందండి. గడిచిన ప్రభుత్వ హయాంలో పలు దఫాలుగా డిఏలు ప్రకటించినప్పటికీ వాటి బకాయిలు మాత్రం కొండల్లా ఇరవై ఐదు కోట్లకు పైగానే పేరుకుపోయి ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు వెళ్తుందా అని చెప్పి అందరూ సర్వత్రా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ప్రభుత్వం కొలువుదీరి చాలా రోజులు అయినప్పటికీ కూడా వీటికి సంబంధించి ఇంకా ఎప్పుడు జమ అవుతాయని చెప్పి ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఈ ఉద్యోగులు ఇప్పుడు ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం డిఏ అందుకుంటూ ఉన్నారు. అయితే ఈ స్థాయికి చేరటానికి ముందు పెంచిన డిఏలను సంబంధించిన బకాయిలు ఇంకా చెల్లించాల్సి ఉందండి. ఆ వివరాలను జీవో వారీగా అయితే గమనించినట్లయితే మొత్తానికి జీవో నెంబర్ అరవై ఆరుతో ఇరవై శాతం ఉన్నటువంటి డిఏ అయితే ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతానికి చేరుకుంది. మొత్తానికి ఈ డిఏ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా అమల్లోకి రావటం, వీటికి సంబంధించిన మూడు విడతల బకాయిలు ఈ సెప్టెంబరు, అదేవిధంగా డిసెంబరు, మార్చి రెండు వేల ఇరవై నాలుగునైతే విడుదల చేస్తామని చెప్పి ఈ బకాయిల బిల్లులు సమర్పించడానికి ఇప్పటి వరకు కూడా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో అవకాశం అయితే కల్పించలేదండి. తద్వారా ఈ బిల్లులన్నీ చెల్లింపులు పూర్తిగా నిలిచిపోయాయి. ఇక రెండవ జీవో వచ్చేసి జీవో నెంబర్ నూట పదమూడు ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై మూడునైతే విడుదల చేయడం జరిగింది. ఈ జీవోతో ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం ఉన్న డిఏ ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతానికి పెరిగింది. ఈ డిఏ జూలై రెండు వేల ఇరవై రెండు నుండి కూడా అమల్లో రావటం, వీటికి సంబంధించిన బకాయిలు కూడా ప్రభుత్వం మూడు విడతల్లో ఏప్రిల్, జూలై, అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో చెల్లిస్తామని చెప్పడం, ఈ బకాయిలకు సంబంధించిన బిల్లులు కూడా పెట్టేందుకు సిఎఫ్ఎంఎస్లో ఆప్షన్ అయితే ఎనేబుల్ కాలేదండి. ఇక మరో జీవోకు సంబంధించి జీవో నెంబర్ ఇరవై ఎనిమిది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ఉన్నటువంటి డిఏ ముప్పై పాయింట్ మూడు శాతానికి చేరుకుంది. ఈ డిఏ జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి రావటం, అదేవిధంగా ఈ బకాయిలకు సంబంధించి మూడు విడతల్లో ఆగస్టు, నవంబరు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లిస్తామని స్పష్టంగా ఉత్తర్వుల్లో పేర్కొన్నప్పటికీ షెడ్యూల్ ప్రకారం చెల్లింపులు సమీపిస్తున్నప్పటికీ కూడా బిల్లుల ప్రక్రియ ఇంకా ప్రారంభమైతే కాలేదండి. మొత్తానికైతే సమయం కూడా ముగిసిపోయింది. అదేవిధంగా మరొక జీవోకు సంబంధించి జీవో నెంబర్ ముప్పై పదహైదు మూడు రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయడం, వీటితో డిఏ ముప్పై పాయింట్ మూడు శాతం ఉన్న డిఏ ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి పెరగటం జరిగింది. ఈ డిఏ జూలై రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి రావటం, వీటికి సంబంధించిన బకాయిలు కూడా మూడు విడతల్లో సెప్టెంబరు, డిసెంబరు, మార్చి రెండు వేల ఇరవై ఐదుతో ఈ యొక్క బకాయిలు విడుదల చేస్తామని స్పష్టంగా ఈ యొక్క జీవోలో స్పష్టం చేయడం, ప్రస్తుతం ఉద్యోగుల వేతనంలో ఈడీఏ కలిసి ఉన్నప్పటికీ కూడా బకాయిల చెల్లింపులకు సంబంధించిన ప్రక్రియ అయితే మొదలు కాలేదండి. ఈ మొత్తానికి సిపిఎస్ ఉద్యోగుల పరిస్థితి మరింత క్లిష్టంగా ఉందని అయితే చెప్పవచ్చు. జూలై రెండు వేల పద్దెనిమిది మరియు జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించిన ముప్పై నెలల చొప్పున బకాయిలకు బిల్లులు పాస్ అయినా కూడా నేటికి చెల్లింపులు అనేది జరగలేదండి. ఇక పిఆర్సీ రెండు వేల ఇరవై నాలుగులో విలీనం అంటే జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు మొత్తం ఐదు విడతల డిఏ బకాయిలను పిఆర్సీ రెండు వేల ఇరవై రెండులో కలిపేశారు. ఈ బకాయిలు ఎప్పుడు ఎలా చెల్లిస్తారనే దానిపై ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ అయితే లేదు. ఇక కరోనా కారణంగా కేవలం ముఖ్యంగా జనవరి రెండు వేల ఇరవై రెండు పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైకి సంబంధించి పన్నెండు నెలలు బకాయిలను కరోనా కారణంగా ముఖ్యంగా నిలిపివేయటం జరిగింది. అవి తిరిగి చెల్లిస్తారో లేదో దానిపై కూడా ఈ యొక్క అనిశ్చిత ప్రవర్తన అయితే కొనసాగుతూ ఉంది. మొత్తానికి చెల్లించాల్సిన బకాయిల లిస్ట్ అయితే ఈ విధంగా ఉందండి. జూలై రెండు వేల పద్దెనిమిదికి సంబంధించి ముప్పై నెలలు, జనవరి రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి మరో ముప్పై నెలలు, ఇక జూలై రెండు వేల పంతొమ్మిది నుంచి జూలై రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా పిల్ల పిఆర్సీలో విలీనం. ఇక రెం జనవరి రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి మరో పద్దెనిమిది నెలలు, అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై రెండుకి సంబంధించి పదహారు నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి పదహైదు నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి మరో పన్నెండు నెలలు, మొత్తం సుమారుగా రెండు వందల పన్నెండు నెలల పై మాటే రావాలండి. ఇంకా వీటిలో ప్రభుత్వం నాలుగు డిఏలను ప్రకటించాల్సి ఉంది. అవి కూడా చేర్చినట్లయితే మొత్తానికి పది పాయింట్ తొమ్మిది రెండు శాతం డిఏ అయితే ప్రకటించాల్సి ఉంది ప్రభుత్వం. ఇక జూలై రెండు వేల పద్దెనిమిది నుండి జూలై రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పేరుకుపోయిన బకాయిలు ఉద్యోగి మూల వేతనాన్ని బట్టి సుమారుగా భారీగా మొత్తాల్లో అయితే ఉద్యోగుల ఖాతాలో జమ కావాల్సి ఉందండి. ఇరవై వేలు బేసిక్ వచ్చేవారికి ఒక లక్ష యాభై నాలుగు వేలు, ఇరవై ఐదు వేలు బేసిక్ వచ్చేవారికి ఒక లక్ష తొంభై రెండు వేలు, ముప్పై వేలు బేసిక్ వచ్చేవారికి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు, అదేవిధంగా నలభై వేలు బేసిక్ వచ్చేవారికి మూడు లక్షల ఎనభై ఎనిమిది వేలు, నలభై తొమ్మిది వేలు బేసిక్ వచ్చేవారికి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, యాభై ఆరు బే వేలు బేసిక్ వచ్చేవారికి నాలుగు లక్షల ముప్పై రెండు వేలు, అరవై ఎనిమిది వేలు బేసిక్ వచ్చేవారికి ఐదు లక్షల ఇరవై నాలుగు వేలు, ఎనభై ఒక్క లక్ష వచ్చే ఎనభై ఒక్క వేలు వచ్చేవారికి ఆరు లక్షల ఇరవై ఐదు వేలు.
తొంభై ఎనిమిది వేలు బేసిక్ వచ్చేవారికి ఏడు లక్షల యాభై ఆరు వేలు, ఇక లక్ష ఇరవై వేలు వచ్చేవారికి పది లక్షల పై మాట అయితే మనకి ఈ డిఏల రూపంలోనే ఉద్యోగులకు రావాల్సి అయితే ఉందండి. ఈ బకాయిలతో పాటు కొత్తగా మరో మూడు డిఏలు ఇప్పటికే రావాల్సి ఉంది. ప్రభుత్వం వీటిని మొత్తం పెండింగ్లో పెట్టడం జరిగింది. ఈ డిఏలను ప్రకటించి వాటి బకాయిలు పేరుకుపోకుండా సకాలంలో చెల్లించే విధంగా చూడటం కూడా ప్రభుత్వం ముందు ఒక సవాల్ అయితే ఉంది. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఈ భారీ బకాయిలను ఒకేసారి చెల్లించడం అసాధ్యమండి. అందువల్ల ప్రభుత్వం విడతల వారీగా చెల్లించేందుకు ఒక ప్రణాళికనైతే విడుదల చేసింది. అయితే వాటిలో మొత్తం బకాయిలను తమ ఐదేళ్ల పాలనలో క్రమ పద్ధతిలో అయితే విడతల వారీగా చెల్లించేందుకు ప్రణాళికనైతే సిద్ధమైతే చేస్తుందని అయితే తెలుస్తుంది. ఈ నెలాఖరులోగా ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనల్ సంఘాలతో చర్చలు అనేటివి జరిపి అందరికీ ఆమోదయోగ్యమైన చెల్లింపుల షెడ్యూల్ని ఖరారైతే చేయనుందండి. మొత్తానికి బకాయిల చెల్లింపు కోసం ప్రతి నెల కూడా బడ్జెట్ నుండి నాలుగు నుంచి ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా వెచ్చించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాలతో ముడిపడి ఉన్నటువంటి ఈ డిఏ బకాయిల చెల్లింపు చెల్లింపు అంశం కేవలం ఆర్థికపరమైనదే కాకుండా ప్రభుత్వ విశ్వసనీయతకు కూడా ఒక పరీక్ష లాంటిదండి. కొత్త ప్రభుత్వం ఈ బకాయిల చెల్లింపుపై స్పష్టమైన, పారదర్శకమైన విధానాన్ని ప్రకటించి ఉద్యోగ వర్గాల్లో నెలకొన్నటువంటి ఆందోళనలను తొలగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం నుండి వెలువడే అధికారిక ప్రకటన కోసం అందరూ ఆశకైతే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఈ ఆగస్టు నెల నుంచి కూడా ఉద్యోగ పెన్షన్లకి కొంతమేర పెండింగ్ బకాయిలతో పాటుగా మనకి డిఏడిఆర్ బకాయిలు కూడా జమ అయ్యే అవకాశాలు భారీగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే ఈ ఆగస్టు నెలలో ఈ పెండింగ్ మెడికల్ బిల్లులు, డిఏడిఆర్ బకాయిల బిల్లులు, అదేవిధంగా ఎస్ఎల్స్ ఇవన్నీ కూడా విడుదల అయ్యే దానికి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చించి మొత్తానికైతే ఈ నెలలో ముఖ్యంగా డిఏడిఆర్ బకాయిలు అయితే విడుదల కావాల్సి అయితే ఉందండి. మొత్తానికి విడుదల కానున్నాయి. అదేవిధంగా వాటితో పాటు చిన్న చిన్న బిల్లులు కూడా జమ కానున్నాయి. ఈఎల్స్ అయితేనేమి, మెడికల్ బిల్లులు, ఎస్ఎల్సివి కూడా, గ్రాట్యుటీ, జిఐఎస్, ఏపీజేఎల్ ఇవన్నీ కూడా మనకి చిన్న మొత్తాల్లో అయితే అవి కూడా జమ కానున్నాయి. ఇవి ఇప్పటి వరకు ఆగస్ట్ నెలలో జమ అయ్యేటువంటి బకాయిల లిస్ట్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.